మీరా మేమా చూసుకుందామంటే చూసుకుందాం అన్నట్టే నడుస్తుంది జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ల ప్రచారం. యుద్ధం లెక్కనే అవుతుంది. మాటలే కత్తులైనాయి, విమర్శలే బాణాలైనాయి, గుత్పాలు పట్టుకొని గుద్దుకున్నట్టే అవుతుంది. ఆరు నూరైనా గెలిచి తీరాల్సిందే అన్నట్టే పోరాటం చేస్తున్నాయి పార్టీలు. ఎలక్షన్ల ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఇగింత దుమ్ములేపుతుర్రు.
ఉత్తప్పుడు పబ్లిక్కే సార్లకు దండాలు పెడుతుంటారు, కానీ ఇప్పుడు సార్లే నమస్తే అన్న నమస్తే అక్క అనుకుంటా తిరుగుతాండ్రు వాడల పొంటి. పొద్దుగాల లేస్తే చాలు లీడర్ సాబులు జూబ్లీ హిల్స్ వాడల పొంటే కనిపిస్తాండ్రు. నవీన్ యాదవ్ని గెలిపియాలని మంత్రులు చేయి పార్టీ పెద్ద లీడర్లు గట్టిగానే తిప్పల పడతాండ్రు. గంతెందుకు ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి మేడం సుత ప్రచారం చేస్తాంది. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే గీ ఎలక్షన్ల టైంలోనే ప్రమాణ స్వీకారం చేసిన అజారుద్దీన్ సారును అట్లిట్లా ఓ సీట్ల కూసబెట్టిండ్రు. సారుకు మైనార్టీల అభివృద్ధి ఇంకా పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖలు కేటాయించిండ్రు. అటు సీఎం రేవంత్ సారు ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి పొద్దు మీకంగానే పోయి చౌరత్తల మీటింగ్ అవుతున్నాడు. మస్తు జోరుగా నడుస్తున్నాయి సారు ముచ్చట్లు. ఎగస్ పార్టీ వాళ్ళ మీద ఎత్తెత్తిపోస్తాండు. చెయ్యి పార్టీని గెలిపిస్తేనే అన్ని తీర్ల ఎలుగులైతుంది అన్నట్టు చెప్తున్నాడు. ఇంకో దిక్కు పువ్వు పార్టీ వాళ్ళు ఇండ్ల పొంటి మీటింగులు పెడుతుండ్రు, ఒక్క ఛాన్స్ ఇయ్యాలి అన్నట్టు అడుగుతాండ్రు. ఇక కారు పార్టీ వాళ్ళు అయితే పొద్దంతా తెలంగాణ భవన్లో మీటింగులు పెడుతుంటే పొద్దు మీకంగా చౌరత్తల పొంటి ధూమ్ ధామ్ చేస్తుండ్రు. మాజీ మంత్రి కేటీఆర్ సారు జూబ్లీ హిల్స్ అడ్డాల దుమ్ము లేపుతాండు. ఇక అది అట్లుంటే కంటోన్మెంట్ ఓటర్ల పేరుతోని జూబ్లీ హిల్స్ లో కొన్ని జాగాల్లో ఫ్లెక్సీలు కట్టిండ్రు. మేం మోసపోయినాం మీరు మోసపోవద్దు అన్నట్టు ఫ్లెక్సీలు కట్టటాలకు అందరూ వాటినే చూసుకుంటూ పోతాండ్రు. ఇక అటు ఓ దిక్కు ప్రచారం నువ్వా నేనా అన్నట్టు నడుస్తా అంటే ఇంకో దిక్కు జంపింగులు కూడా జోరుగా అవుతున్నాయి. దినం ఇంతమంది చెయ్యి పార్టీలకేంచి కారు పార్టీలకు, కారు పార్టీలకేంచి చెయ్యి పార్టీలకు దునుకుడే దునుకుతాండ్రు. గాలి ఎటు మలిపితే అటు పోతాండ్రు అనుకో రాదుండ్రిగా. ముహూర్తం 11వ తారీఖునే ఉన్నది కాబట్టి ఏం చేసినా ఇక ఈ 5-6 దినాలనే అన్నట్టు జోరు పెంచిండ్రు లీడర్లంతా. అయితే ఎవరెన్ని ముచ్చట్లు చెప్పినా జాతకం అంతా జనం చేతుల్నే ఉన్నది. ఏం చేస్తారో మరి ఇక.